శ్రీమతే రామానుజాయ నమః. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. సంక్రాంతి పండుగ అంటే ముందు రోజు భోగి. భోగి అంటే భోగి మంటలతో ప్రారంభమయ్యి, ఆ రోజు పొద్దున్నే లేచి భోగి మంటలు వేసి, దాని నుంచి తలస్నానాలు చేసి, తర్వాత కొత్త బట్టలు వేసుకొని పిల్లలందరూ సరదాగా కాలక్షేపం చేస్తారు. మొదటి రోజు పిండి వంటలతో భోజనాలు, హడావిడి అంతా అయిన తర్వాత రెండవ రోజు సంక్రాంతి. సంక్రాంతి రోజు బొమ్మల కొలువులు, పేరంటాళ్ళ హడావుడులు వాటి మధ్యన నడుస్తుంది. ఆ రోజు కూడా పిండి వంటలతో భోజనాలు, పండగకి చుట్టాల రాక సందడి, మగపిల్లలు, పెద్దవాళ్ళు, ఆడపిల్లలు అందరూ కలిసి ఇంట్లో కాలక్షేపం చేయటం. తర్వాత మగపిల్లలు ఉంటే బయటికి వెళ్ళి కోడిపందాలు, గాలిపతంగులు ఎగరేయటాలు, వీటన్నిటి సందడితో రెండవ రోజు కార్యక్రమం ముగుస్తుంది. మూడో రోజు కనుమ. కనుమ పండుగ రోజు కనిపిడి పెట్టడం అనే ఆచారం ఒకటి ఉంది. దాని నుంచి ఇంట్లో ఉన్న కన్నెపిల్లలు, పెద్దవాళ్ళు, ముత్తైదువులు అందరూ కలిసి గోదాదేవికి పెళ్ళి అయిన తర్వాత పెట్టే కార్యక్రమం అనేసి కనిపిడి అని దాన్ని పెట్టే సాంప్రదాయం. ఆ రోజు అందరూ కూర్చొని పొద్దున్నే లేచి అక్కడ ముగ్గులేసి, ఆకులు అవి వేసి, దానికి రెండు మూడు రకాల కలర్లు అన్నం, అంటే ఎర్రన్నం, పసుపు అన్నం, తెల్లన్నం మూడు, దేవుడికి ఒక ఆకు, మిగిలిన వాళ్ళందరూ ఎంతమంది ఉంటే అంతమంది రౌండ్గా కూర్చొని అవన్నీ ముద్దల కింద చేసి పశుపక్షాదులకి ఆహారంగా పెట్టడం అనేది ఈ కార్యక్రమాన్ని యొక్క ముఖ్య ఉద్దేశం. దాన్ని కూర్చొని అందరూ అయిన తర్వాత దాని చుట్టూరా నీళ్లు పోస్తూ తిరుగుతారు.
అదో పువ్వులు
కనిపిడి వెచ్చేం, కాకపిడి వెచ్చేం, కాకైల కళ్యాణం కళ్యాణం, కురువేలు కళ్యాణం శ్రీమంతం, పరందంకారల్లాం, నిత్య కళ్యాణం పచ్చతోరణం అని పుట్టింటి వారి యొక్క శ్రేయస్సు, అభివృద్ధి కోరుకుంటూ ఆడవాళ్ళు చేసే కార్యక్రమం. అత్తగారింటి ఉన్న కోడళ్ళు, ఇంట్లో ఉన్న ఆడపిల్లలు అందరూ కూడా పుట్టింటి వాళ్ళ గురించి కోరుకునే ఒక ముఖ్యమైన ఘట్టం అన్నమాట. దాని తర్వాత అందరూ స్నానమాచరించి ఇంకా ఆ రోజు దైనందిక కార్యక్రమాల్లో పాల్గొంటూ వంటలు చేసుకుంటూ రకరకాల వంటలు, కదంబం, పులిహోర, చక్కెర పొంగలి ఇవన్నీ కూడా కంపల్సరీగా ఈరోజు చేస్తారు. ఇవన్నీ అయిన తర్వాత గంగిరెద్దులు ఆటలు ఆడిచ్చే వాళ్ళు వస్తారు. గంగిరెద్దులతో ఆటలు ఆడించి కాలక్షేపం ఆ కనుమ రోజునే ఆవులన్నిటినీ శుభ్రంగా కడిగి వాటికి పసుపు కుంకుమలు పెట్టి పూజించి వాటికి పొంగలి నైవేద్యంగా పెట్టి అవన్నీ పూర్వకాలం నుంచి అందరూ ఆచరించే ఒక సంప్రదాయ పద్ధతి. ఈ రోజుల్లో మనుషులకి హడావిడి దైనందిక జీవితంలో కార్యక్రమాల వల్ల వీటన్నిటిని కూడా ఎవరూ ఎంజాయ్ చేయలేకపోతున్నారు. కొన్ని కొన్ని పల్లెటూర్లలో మాత్రం ఇంకా ఈ రకంగా జరుగుతుంది. ఇదే క్రమంలో ఈ నెల రోజుల్లో గొబ్బెమ్మలని పొద్దున్నే కన్నెపిల్లలు లేచి తెల్లవారుజామునే గొబ్బి ముద్దలు చేసి ఆవు పేడతో ముద్దలు చేసి వాటిని అలంకరించి పసుపు కుంకుమలు అన్నితో
చూసుకోవాలి, అదేదో ముందు వచ్చిందన్న ముందుకు మార్చాడు అన్న టైం. ఏ
మనకి అన్ని డేస్ హాలిడేస్ లేవు కదా, సమ్మర్ లో వెళ్దామా?
కలిపి వాకిట్లో ముగ్గుల్లో పెట్టి ఆ నెల రోజులు దాన్ని తీసుకెళ్ళి గోడకి కొట్టి అవన్నీ ఎండబెట్టి అవన్నీ దండగా గుచ్చి భోగి మంటల్లో వేస్తారు.
అక్క, సమ్మర్ లో అయితే ఎక్కువ హాలిడేస్ ఇస్తారు కదా. వన్ ఇయర్.
అదేవిధంగా ఏదో ఒక రోజున సాయంత్రం పూట సందె గొబ్బెమ్మలు అని పెట్టి చిన్నపిల్లలందరూ వచ్చి దాని చుట్టూరా
ఇది సాయంకాలం బయలుదేరితే రేపు పొద్దున్న 3:30కు 4.
అది ఉడంబుకు పూసు కదా.
తిరుగుతూ పాటలు పాడుతూ ఆటలు ఆడుకుంటూ సరదాగా కాలక్షేపం చేస్తారు.
ఇదే బుజ్జమ్మా. మధ్యలో లేవకూడదు
ఇది కేవలం
ఎదురు కాకూడదు.
అదో నీకు నెక్స్ట్ నీదే అదో
కన్నెపిల్లలకు మాత్రమే.
అమ్మ కొంచెం దాతకంగా ఉండ.
అయిపోతుంది.
ఈ ఆచారం కూడా ఈ ఇది స్పీడ్ యుగంలో కనుమరుగైపోతుంది.
ఇప్పుడు తన్ని కొట్టుకున్నాక
ఇవన్నీ కూడా చిన్నపిల్లలు శ్రద్ధగా నేర్చుకొని సరదాగా పాటలు అవి నేర్చుకొని వాటికి హావభావాలతో ప్రదర్శిస్తే ఇంకా బాగుంటుంది.
பெரிய பெரிய ముద్దలు காய் பாப்பா. கை வாங்க, கை காலு మొత్తం మట్టి.
ఇంకా ముందు ముందు తరాలకి ఇవన్నీ చూసి ఇవన్నీ ఇలాగ చెయ్యాలి అనే విషయం కొంచెం తెలుసుకునే అవకాశం ఉంటుంది.
వెయ్యి వెయ్యండి అది.
కాబట్టి ఎవరైనా పెద్దవారు తెలిసిన వారు ఉంటే వారిని అడిగి ఏ రకంగా చేయాలనేది దాన్ని ఒక పేపర్ మీద రాసుకొని ఏదో ఒక రకంగా దాన్ని స్టోర్ చేసుకుంటే రాను రాను తర్వాత తరాల వాళ్ళకి తెలియజేసే అవకాశం లేకుండా పోకుండా అదొక సాధనంగా ఉంటుందని నా అభిప్రాయం. ఇదే విధంగా ఈ రోజుతో పండగ 3 రోజులు కంప్లీట్గా పూర్తి చేసుకొని అందరూ ఎక్కడి వారికి అక్కడ ప్రయాణాలకి సన్నాహాలు అవుతూ ఈ నెల రోజులు ఎదురు చూసిన పండగ హడావిడి 3 రోజుల్లో ముగిసిపోవటం, మళ్ళీ దూర ప్రాంతాలకు వెళ్ళేవాళ్ళు బాధాతప్త హృదయాలతో వదిలి వెళ్ళాల్సి వస్తుంది, మళ్ళీ ఎప్పటికొస్తాము అనే ఆలోచనతో వెళ్తూ ఉంటారు. మళ్ళీ సంవత్సరం దాకా కలుసుకోం కదా అనే ఒక బాధ అని ఈ సంవత్సర కాలం ఈ జరిగిన 4 రోజుల ముచ్చట్లు మనసులోకి వచ్చినప్పుడు ఆ వచ్చిన కాలక్షేపం అదంతా చాలా బాగుంది, బాగా ఎంజాయ్ చేసాం, మళ్ళీ ఇంకోసారి సంవత్సరానికి మళ్ళీ కలవాలి అనే ఒక ఆశ అందరిలోనూ ఉంటుంది. ఇదే విధంగా ప్రతి ఒక్కరూ సంతోషంగా సాంప్రదాయబద్ధంగా ఉండి పిల్లలకి నేర్పించి అంతా బాగుండాలని నా యొక్క అభిప్రాయం. జై శ్రీరామ్.